Hello all, welcome back to Science Feeds. TG CPGET phase 1 web options last date extend అయ్యిందా? సో ప్రిఫరెన్సెస్ మీరు ఏవైతే పెట్టుకున్నారో వాటికి ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు వస్తుంది అనే ఈ రెండు ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాము. First, web options last date extend అయింది. ఇక్కడ ఒకసారి న్యూస్లో చూడండి, స్క్రోలింగ్ అయితే అదే ఉంది. మనకు వెబ్ ఆప్షన్స్ 22 సెప్టెంబర్ నుండి 24th September వరకు పెట్టుకోవచ్చని. సో దీన్ని బట్టి చూస్తే మనకు వెబ్ ఆప్షన్స్ లాస్ట్ డేట్ ఇవాళ కూడా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. Web options last date extend అయితే కాలేదు. సో ఎక్స్టెండ్ కాకపోవడమే మంచిది, ఎందుకంటే ఇంతకు ముందే ఒకసారి ఎక్స్టెండ్ అయింది. I mean ఇంతకుముందే పోస్ట్పోన్ కూడా చేసారు కదా. సో ఇప్పటికే చాలా ల్యాగ్ అవుతుంది. సో ఇంకా ల్యాగ్ అవ్వడం చాలామంది స్టూడెంట్స్కి ఇష్టం లేదు, రైట్? సో మీరు ఇంకా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకపోతే ఇవాళ కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న వాళ్ళు ఇవాళ ఎడిట్ చేసుకోవచ్చు. మరి ఇవాళ ఎడిట్ ఆప్షన్ ఏ టైంకి వస్తుంది అంటే మార్నింగ్ 10 దాటిన తర్వాత 11 o'clock అట్లా ఎడిట్ ఆప్షన్ అయితే వస్తుంది. సో మీకు ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి ఏంటి అంటే, ఇక్కడ ఎడిట్ చేసేప్పుడు, వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసేప్పుడు ఎట్లాంటి మిస్టేక్స్ కూడా చేయొద్దు. ఎందుకంటే ఈ ఎడిట్ ఆప్షన్లో మీరు ఏవైనా వెబ్ ఆప్షన్స్ యాడ్ చేసుకున్నా లేదా తీసేసుకున్నా, కొత్త కాలేజెస్ యాడ్ చేసుకున్నా, కొత్త యూనివర్సిటీస్ యాడ్ చేసుకున్నా, లేదా అప్ అండ్ డౌన్ చేసుకున్నా, ప్రిఫరెన్సెస్ మార్చుకున్నా, సో మీకు కావాల్సిన ప్రిఫరెన్సెస్ అన్నీ ఎడిట్ చేసుకున్నారు, యాడ్ చేసుకున్నారు, తీసేశారు, అప్ అండ్ డౌన్ చేసుకున్నారు, ప్రిఫరెన్సెస్ మార్చుకున్నారు. ఆ తర్వాత మీరు ఫైనల్ సబ్మిట్ చేస్తారు. ఎడిట్లో కూడా మళ్ళీ ఫైనల్ సబ్మిట్ ఉంటుంది. సో మీరు ఎడిట్ చేసుకున్న తర్వాత వన్స్ ఫైనల్ సబ్మిట్ చేసినాక సో మళ్ళీ ఇంకోసారి ఎడిట్ ఆప్షన్ రాదు. అర్థమైందా? సో వన్స్ ఎడిట్ చేసి ఫైనల్ సబ్మిట్ చేస్తే మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి రాదు. కాబట్టి ప్రిఫరెన్సెస్ అన్నీ క్లియర్గా ఇచ్చారా లేదా, అన్ని ప్రిఫరెన్సెస్ కరెక్ట్ ఆర్డర్లో ఉన్నాయా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఫైనల్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇవాళ ఎడిట్ ఆప్షన్ రాగానే వెంటనే నేను లైవ్ వీడియో చేస్తా. సో ఎడిట్ ఎట్లా చేయాలి, ప్రిఫరెన్సెస్ కరెక్ట్గా ఇచ్చారా లేదా, without any mistakes edit option చేసి ఎట్లా సబ్మిట్ చేయాలో వీడియో చేస్తా, ఓకేనా? అండ్ ఈ వీడియో తర్వాత ఆ వీడియోనే వస్తుంది, right? For more latest updates stay tuned to our channel Science Feeds. No noise, only voice.